అన్ని విషయాలు చెప్పాం చెప్పి ఆయన ఒకటే చెప్పాం ఇక్కడ దీంట్లో కర్మ కర్త క్రియ ఎవరనేది వాళ్ళని చేయండి సార్ అమాయకులు మేం పెట్టింది నలుగురు మిగిలిన వ్యక్తులు ఎవరు కానీ నేను మేము చెప్పలా అమాయకుల్ని వేధించద్దండి ఇప్పుడు కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అతనితో వ్యక్తులందరూ దూరం అవుతారని చెప్పి కులాల మధ్య మతాల మధ్య చిచ్చిపెట్టాలనుకుంటున్నాడు ఆ విధంగా లేకుండా మేము ఎవరి పేర్లు చెప్పలా కర్మ కర్త క్రియ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మోహిత్ రెడ్డి రఘునాథ్ రెడ్డి భాను మిగిలిన ఎవరు మా చూడాల ఎవరనేది మేము చెప్పలా అతను అతని వర్గం దూరం అవుతారని చెప్పి ఉద్దేశంతో అతనే కొందరు పేర్లు పంపించి అతనే చేస్తున్నాడు కాబట్టి దీన్ని పరిశీలించండి మొన్న పెట్టిన ప్రొడ్యూస్ చేసిన వ్యక్తుల్లో కూడా కొందరు ముద్దాయిలు ఉన్నారు వాళ్ళని కూడా కూడా చెప్పడం జరిగింది న్యాయం చేయమని కోరటం జరిగింది ఈ ఈ తెర వెనకున్న ముసుగు వీరుడిని బయట తీయనని చెప్పడం జరిగింది